నమస్తే అండి. అడవి ప్రాంతాలు మరియు గ్రామీణ ప్రాంతాలలో కనిపించే ఈ తీగ మొక్కను మీరు ఎప్పుడైనా చూసారా? ఈ తీగ మొక్కలో అన్ని భాగాలు ఔషధపరంగా ఉపయోగపడతాయి. ఈ ఆకులు రోజు మూడు నుంచి నాలుగు మోతాదుగా తీసుకుంటే మంచి ప్రయోజనాలుంటాయి. ఇవి వెజిటేబుల్ ప్లాంట్ అని కూడా చెప్పబడి ఉంది. గ్రామీణ వాసులు ఈ ఆకులు, కాయలు ఆహారముగా తీసుకుంటారు. ఈ కాయలు తినడానికి చాలా రుచిగా ఉంటాయి. తెలుగులో boddu teega అని పిలుస్తారు మరియు నేలబొద్దు అని కూడా కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. ఇవి చాలా రకాలుగా కుటుంబాలు ఉంటాయి. ఈ ప్లాంట్స్ను గుర్తించడం చాలా కష్టం. ఈ ఆకులు కాస్త తీపి వగరును కలిగి ఉంటాయి మరియు కాయలు కూడా వగరుతో ఉంటాయి. ఇదే అసలైన బొద్దు తీగండి. వీటి భాగాలను వైద్యపరంగా ఉపయోగించాలంటే ముందు మీ ప్రాంత వైద్యులను సలహా తీసుకుని ఇది అసలైన ప్లాంట్ అని నిర్ధారించి ఉపయోగించాలి. హిందీలో పానీ బెల్ అని, సంస్కృతంలో కరపత్ర అని పిలుస్తారు. పుష్పాలు తెలుపు రంగులో బీన్స్ ప్లాంట్ వలె ఉంటాయి. ఆంగ్లంలో విట్టిస్ రేపండా లేదా విట్టిస్ పల్లీడా అని మరియు cissus repanda అని కూడా పిలుస్తారు. ఈ ఆకులను తరచూ రెండు మూడు ఆకులను తినడం వలన రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. గ్రామీణ వాసులు ప్రతిరోజు ఈ ఆకులను నములుతూ ఉంటారు. అలాగే కాయలు ఆకులను కూరగా కూడా తయారు చేసుకుని తింటారు. చర్మ సమస్యలకు, తగిలిన గాయాలు మరియు పుండ్లపై చీము పట్టుట వంటి వాటికి ఈ ఆకుల సారమును ఉపయోగిస్తారు.